Praise the Lord. ప్రభునందు ప్రియాతి ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసయ్యలో మీరు ప్రతినిత్యం ఆనందిస్తూ ఉన్నారా? అయితే ఈ దినాన ఆపద్దినంలో పలు రకాల శోధనలో సాతాను ఏ రీతిగా మనం ఎదిరించాలో మీకు తెలియపరుస్తాను. అయితే దానికి ముందుగా సాతాను ప్రభు బిడ్డల దగ్గరికి ఎలాంటి రూపాల్లో వస్తాడో మీకు తెలియపరిచి, తరువాత ఆ సాతాను మనం ఎలా ఎదుర్కోవాలో ఈ దినాన్ని మీకు తెలియపరుస్తాను. చూడండి, సాతాను సంసోను దగ్గరకు దెలీలా రూపంలో వచ్చి తనను గలిబిలి చేశాడు. యోసేపు దగ్గరకు పోతీఫరు భార్య రూపంలో వచ్చి శోధించాడు. ధనపిశాచి రూపంలో గెహాజీ దగ్గరికి వచ్చి గెహాజీ తనను తన కుటుంబాన్ని గలిబిలి చేశాడు. ఆదాము దగ్గరకు సర్పరూపంలో వచ్చాడు వాడు సాతాను. గమనిస్తున్నారా ప్రియమైనటువంటి ప్రభు బిడ్డలారా? బిలాము దగ్గరకు బహుమాన రూపంలో వచ్చాడు సాతాను. యేసయ్య బిడ్డల దగ్గరకు సాతాను వెలుగుదూత వేషంలో వచ్చి గలిబిలి చేస్తాడు. జాగ్రత్తగా ఉండాలి. అయితే ప్రభువుని ప్రియులారా, మనం వీటిని ఎలా ఎదిరించాలి? సాతానుడు వారి శోధన, వారి వారు వేస్తున్నటువంటి అగ్ని బాణాలు, లేదా వాడు ఏ రూపాల్లో వచ్చి మనం శోధించినా అలాంటి ఆపద్దినాల్లో మనం ఏం చేయాలంటే, దేవుని వాక్యమందు ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము పదో వచనం నుండి పదిహేడో వచనం వరకు మనం చూసినట్లయితే ఇక్కడ రాయబడి ఉంది, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులైనది మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతుడగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునిడి. ఎలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహములతోనూ పోరాడుచున్నాము. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలువబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి. ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకుని, నీతియను మైమరువు తొడుగుకుని, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసును జోడును జోడు తొడుగుకుని నిలువబడుడి. ఇవన్నీ గాక విశ్వాసమును డాలు పట్టుకునుడి, దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు. ఆమేన్. మరియు రక్షణయను శిరస్త్రాణమును, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకునిడి. దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి ప్రభు బిడ్డలారా, ఆపద్దినమందు సైతానుడు మనల్ని పలు రకాలుగా శోధిస్తున్నప్పుడు, ఆపద్దినమందు సైతానుడు పలు రూపాల్లో వచ్చి మనల్ని శోధిస్తున్నప్పుడు, మనల్ని బాధిస్తున్నప్పుడు వారిని ఎదుర్కొనడానికి ప్రభు ఇచ్చేటువంటి సర్వాంగ కవచమును మనం ధరించుకోవాలి. యేసయ్య ఇచ్చేటువంటి ఆ సర్వాంగ కవచమును ధరించుకుని దుష్టుడు వేసేటువంటి అగ్ని బాణములు, ఆ శోధనలు, ఆ కష్టాలు, శ్రమలన్నింటిలో నుంచి వారిని ధైర్యంగా ఎదుర్కొనే వారంగా ఉంటాం. హల్లెలూయా. కనుక ప్రభు ఇచ్చేటువంటి సర్వాంగ కవచము ధరించుకుని ప్రభువులో మనం బలవంతులై ఉండాలని ప్రభు పేరిట మీకు తెలియపరుస్తున్నాను. ప్రభు మిమ్మల్ని అందరూ దీవించునుగాక. ఆమేన్.